teenmaar mallanna Telangana రాజకీయాలలో ఇప్పుడు ఈ పేరే హాట్ టాపిక్.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా.
మల్లన్న ఒక సామాన్య జర్నలిస్ట్, ప్రశ్నించే గొంతు. ఆయన ఏ పార్టీ లీడర్ కాకుండానే, ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండానే ప్రజల నుంచి విశేష ఆదరణ పొందిన వ్యక్తి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీలో లక్ష ఓట్లకు పైగా సాధించి ఓ ప్రభంజనంలా దూసుకెళ్లాడు. ఎంతో చరిత్ర కలిగిన పార్టీలు పెద్ద పెద్ద లీడర్లకు వెన్నులో వణుకు పుట్టించి ప్రజలలో తనకున్న క్రేజ్ ఏంటో చూపించాడు. రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి చేసేశాడు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి ఇంతలా ప్రభావితం చేయడం అంటే ఆషామాషి కాదు. ఇక మల్లన్నకు సోషల్ మీడియాతో ఒక్కరోజు వచ్చిన స్టార్డమ్ ఏమీ కాదు. దాదాపు ఏడేళ్లకు పైగా ఆయన శ్రమించిన ఫలితమే ఈ ఓట్లు. అందుకే తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమయ్యాడు. ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కడైతే ఓటమి పాలైన స్థానాన్నే మరోసారి ఢీకొడుతున్నాడు. ఈ సందర్భంగా అసలు teenmaar mallanna లైఫ్ జర్నీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. teenmaar mallanna అలియాస్ చింతపండు నవీన్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి పదిహేడున చింతబాగయ్య జానమ్మ దంపతులకు ఉమ్మడి నల్గొండ జిల్లా తుర్కపల్లి మండలం మాదాపూర్ గ్రామంలో జన్మించారు. నవీన్ ఒకటి నుంచి టెన్త్ వరకు మాదాపూర్ జెడ్పీ స్కూల్లో చదివారు. ఇంటర్ విద్యానగర్లో, ఎస్వీఎస్ డిగ్రీ భువనగిరిలో ఎస్ఎల్ఎన్ కాలేజీలో పూర్తి చేశారు. ఓయూలో ఎంబీఏ పూర్తి చేశారు. తరువాత మాస్టర్ ఆఫ్ జర్నలిజం పూర్తి చేశారు. రెండు వేల ఎనిమిదిలో మొదటిసారిగా ఐ న్యూస్లో చేరాడు. తరువాత ఎన్టీవీ, జెమినీలో పనిచేశాడు. రెండు వేల పదకొండు అక్టోబర్లో వి సిక్స్ న్యూస్లో చేరి తీన్మార్ న్యూస్లో తీన్మార్ మల్లన్నగా తెలంగాణ మాండలికాల్లో వార్తలు చదువుతూ ఆయన జనాన్ని ఆకట్టుకున్నాడు. అలా నవీన్ కాస్త తీన్మార్ మల్లన్నగా మారిపోయాడు. అది ఎంతలా అంటే గెజిట్ ద్వారా ఆధార్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్లో కూడా మార్చుకునేలా. ఇక రెండు వేల పద్నాలుగు హుజూర్ నగర్లో జరిగిన ఉప ఎన్నికల్లోనే మల్లన్న ఇండిపెండెంట్ అభ్యర్థిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. తరువాత కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడంతో పోటీలోకి దిగిన స్వల్ప తేడాతో ఓడిపోయారు. అప్పటి నుంచే బడుగు బలహీన వర్గాల కోసం ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, అవినీతిపై అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నాడు. మల్లన్న స్వతహాగా జర్నలిస్ట్ కావడంతో తన పోరాటానికి అదే పంథానెంచుకుని రెండు వేల పద్దెనిమిదిలో క్యూటీవీ పేరుతో యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాడు. నిత్యం పత్రికల్లో వచ్చే వార్తలను సెటరిక్గా చదువుతూ తనదైన రీతిలో పాలకుల అవినీతి, అక్రమాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే అంతకుముందు teenmaar Mallanna V six news ఛానల్లో ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణ ఏర్పడ్డాక రెండు వేల పదిహేనులో తెలంగాణ శాసన మండలికి జరిగిన ఎన్నికల్లో నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన హుజూర్ నగర్ శాసనసభ నియోజకవర్గం స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు.
teenmaar mallanna రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో తెలంగాణ శాసన మండలికి జరిగిన ఎన్నికల్లో నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచి ఓటమి పాలయ్యాడు. అయితే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నుంచి పాదయాత్రను ప్రారంభించి రెండు సంవత్సరాలు ప్రజల్లోనే ఉంటానని జూలై పద్దెనిమిది ఘట్కేసర్లో ఏర్పాటు చేసిన సభలో ప్రకటించాడు. హైదరాబాద్లోని చిలకలగూడలో ఆగస్టు ఇరవై ఏడున తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేశారు. ఆ తరువాత జరిగిన పరిణామాలతో teenmaar mallanna రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఏడున ఢిల్లీలోని బీజేపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిగా భారతీయ జనతా పార్టీలో చేరాడు. మరలా కొంతకాలానికి బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరఫున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపు ఖాయమనే ధీమాతో ఉన్నాడు teenmaar mallanna.